Hi అందరికీ, ఈరోజు మన వీడియోలో స్టార్టింగ్ కెలోడియం లీవ్స్తో స్టార్ట్ చేస్తున్నాను వీడియోని. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. గార్డెన్ టూర్ చేయమని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా, ముందుగా ప్రహారీ లోపల వీడియో తీశాను. వర్షం వచ్చేలాగా ఉందని గబగబా ముగించేశాను వీడియో. లైటింగ్ కూడా కొంచెం చీకటిగా పడవచ్చు, అడ్జస్ట్ అవ్వండి. 4 డేస్ 4 డేస్ గ్యాప్ ఇచ్చి వీడియోస్ పెడుతున్నాను కాబట్టి మీరు గమనించుకోండి. గార్డెన్ టూర్ వీడియో మొత్తం వీడియో గార్డెన్ అంతా తీస్తాను, కానీ గ్యాప్ ఇచ్చి పెడతా ఉంటాను వీడియోస్. మీరు కంటిన్యూగా ఫాలో అయితే గార్డెన్ టూర్ వీడియోస్ చూడొచ్చు. ఎందుకంటే ఒకే భాగంలో మనం ఒకే వీడియో కింద గార్డెన్ అంతా పెట్టడానికి అవ్వదు, అందుకని ఇలాగా కొన్ని భాగాలుగా తీసి పెడతాను. దీని తర్వాత వీడియో ఎప్పుడు అప్లోడ్ చేస్తామో తెలియదు. వర్షం మధ్యలో వర్షం అడ్డు వస్తే గ్యాప్ వస్తుంది, లేదు అంటే 4 డేస్ తర్వాత పెడతాను. మీరు కంటిన్యూగా మన ఛానల్ ఫాలో అయితే మన గార్డెన్ టూర్ వీడియోస్ మీరు చూడొచ్చు. ఇంక వీడియోలోకి వెళ్దామా? ముందుగా దీంతో స్టార్ట్ చేస్తున్నాను. ఇంక వీడియోలోకి వెళ్ళి ప్రహారీ లోపల మొక్కలు ఏమున్నాయో చూపిస్తాను, చూసేయండి.
ఇది ప్రహారీ లోపల అందరికీ తెలిసిందే కదా, ఈ గట్టు మీద నేను కెలోడియం లీవ్స్ పెట్టాను కదా, అవి ప్రహారీ లోపల గార్డెను చూపిస్తున్నాను. ముందుగా ఇక్కడి నుంచి మొదలు పెడదామా? అదే ప్రహారీ గోడ లోపల ఇవి కెలోడియం లీవ్స్. 4 రంగులు వేసాను. ఈ సంవత్సరం అంతా ప్రతి సంవత్సరం వచ్చినంత అందంగా అయితే రాలేదు. ఈ కింద దాంట్లో పిల్లి పడేస్తుంది అస్తమాటికి, పాడైనవి. ఇవి కూడా పింక్గా వచ్చేస్తాయి కదా, ఈ సంవత్సరం ఇంకా రాలేదు. ఇది మీద గట్టు మీద గమనించండి, ఇదో రంగు ఇదో రంగు, ఈ రెండు రంగులు వేసాను. కింద దాని మీద ఏమొచ్చి పింకుని గ్రీను వేసాను అనమాట. ఆకులు అయితే వచ్చాయి కానీ రంగులు అయితే రాలేదు. ఇందులో టమాటా మొక్క కూడా పుట్టించండి. లోపల వెనకాతల గట్టు మీద ప్లేస్లో ఇవి ఉన్నాయన్నమాట. ఇక్కడ ఇదే ప్లేస్లో గార్డెన్ అంతా ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు గార్డెన్ అంతా తీసేసి ఓన్లీ గట్టు మీదే ఉంచాను. ఇలా వెనకాతల వాకిట్లోంచి ఇలా వస్తే గోడ పక్కని నేను తయారు చేసిన స్టాండ్లో ఇలా పెట్టాను అనమాట. ఇందులో ఈ మొక్క ఏంటంటే కురుకుమ సియాం తులిప్. ఈ సంవత్సరం పువ్వులు వచ్చాయి, 2 మొక్కలు వచ్చాయి, మిగతా రాలేదు. ఇది మొక్క వచ్చింది, మళ్ళీ ఇలా డల్గా అయిపోయింది అనమాట. అంటే ఇక్కడ నీడలో ఉండడాన్ని సరిగ్గా రావట్లేదు, ఎండలో పెడితే బాగా వస్తాయి. ఇవి నేను వేస్ట్ పైపులతో తయారు చేసిన స్టాండ్లు. ఇవైతే సిమెంట్ ఆకులు అచ్చులు పోసాను అనమాట. ఒకసారి వీడియో పెట్టాను అవి ఎలా చేయాలనేది. ఇవి నేను తయారు చేసుకున్నవే. ఈ కార్నర్లో ఒక క్రోటన్స్ పెట్టాను అనమాట. ఆపోజిట్ లైటింగ్లో కనిపించట్లేదు.
ఇది ప్లాస్టిక్ ఆకుల్లాగా ఉంటుంది ఈ క్రోటన్స్, చాలా బాగుంటుంది. ఈ క్రోటన్స్ మొక్క పెట్టుకున్నాను ఈ కార్నర్లో. ఈ ఏరియాకి ఇవే మాట. ఇవి గార్డెన్ కిచెన్ దగ్గర. ఇంక ఇక్కడ పైపులు ఉన్నాయి, తయారు చేస్తున్నాను, చెయ్యాలి, ఇలాంటి స్టాండ్లే చెయ్యాలి. అక్కడ పెట్టేసి ఉంచాను అనమాట. ఇక్కడ గార్డెన్ కిచెన్ దగ్గర గట్టు మీద ఈ చిన్న చిన్న బుట్టల్లో ఇలా పెట్టాను అనమాట. అటు సైడ్ కూడా పెట్టాను, సామాన్లు పెట్టడం కోసం తీసేసాను. ఇదే గార్డెన్ కిచెన్. ఇవి ఇంక ఇక్కడ నుంచి ఇవేమొచ్చి మీకు తెలుసు కదా, ఇవి చాలా వీడియోస్లో చూపిస్తుంటాను ఈ మొక్కలు. జీజీ ప్లాంట్, స్నేక్ ప్లాంట్, అదొకటి ఇదొకటి అలా పెట్టాను అనమాట. ఇంకా ఇది ఎక్కడంటే ఇక్కడ గార్డెన్ కిచెన్లో ఒక ఫ్రిడ్జ్ పెట్టుకున్నాం. ఇక్కడ బయట మాట ఇవి ఇంటి గోడ పక్క నుంచి ఈ లైన్ అంతా ఇవే పెట్టుకున్నాను. కిటికీలో ఇలా డెకరేషన్ చేశాను అనమాట. ఎక్కువే పెట్టాను కిటికీలో. కోడి లోపలికి వచ్చి పడేసింది, అవన్నీ తీసేసాను అనమాట. అది ఒక్కటే ఉంది. ఇవన్నీ మీకు తెలుసు కదా, ఇవన్నీ ఇలా పెట్టుకున్నాను రెండు పక్కల మాట. ఇలా ఇటో లైను ఇటో లైను రెండు పక్కల ఇలా పెట్టాను, అన్నీ అవే. ఈ కిటికీలో బొమ్మలు, ఒక బుద్ధుడి బొమ్మ, కాఫీ కప్పులు పెట్టాను. వాటిల్లో కూడా మొక్కలేసాను. అదే కోడి లోపలికి వచ్చి పడేసింది అన్నమాట. ఇది ఎదరపక్క ముందు కాసమాట ఇది. ఈ గోడకి ఇలా డెకరేషన్ చేశాను, ఒకసారి షార్ట్ వీడియోలో పెట్టాను కదా. సర్ఫ్ ఎక్సెల్ డబ్బాలకి అలా డిజైన్ చేసి పెట్టాను. కిందని మొక్కలు వేసాను. ఈ స్టాండ్లో మొక్కలు వేస్తూ ఉంటే మట్టి ఇలా అయిపోయి మొక్కలు చచ్చిపోతున్నాయి, మళ్ళీ వేయాలి ఇందులో. ఇది మాట ఈ గోడకి డెకరేషన్ ఇది. ఆ కార్నర్లోనే ఒక క్రోటన్స్ మొక్క చూపించాను కదా, అలాంటిదే ఈ కార్నర్లో కూడా పెట్టాను. ఇది సేమ్ ప్లాస్టిక్ ఆకుల్లానే ఉంటుంది, ఎంత బాగుంటుందో ఇది. కొమ్మ బతికేస్తుంది అన్నమాట. ఇంకా ఈ కుండీలు ఇలా అయినంతా కుండీలు పెట్టి లిసియాంతో మొక్కలు వేసాను కదా, అవి అంత బాగా రాలేదు, కొన్ని చనిపోయినాయి మొన్న తుఫాన్లకి. చనిపోయిన వాటిల్లో వేసేస్తున్నాను, ఎడీనియం వేసేస్తున్నాను అనమాట. నేను విత్తనాలతో వేసుకున్న ఎడీనియం మొక్కలు ఇప్పుడు కొంచెం బాగా వస్తున్నాయి. ఇప్పుడు దాకా డల్గా ఉన్నాయి కానీ మొక్కలు ఇప్పుడు కొంచెం చిగుర్లు వచ్చాయి. లిసియాంతోసు ఇంకా వీటిల్లో కూడా ఇలాగ గ్లాసుల్లో వేసాను కదా ఎడీనియం పెట్టాను అనమాట. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కటి పెట్టాను. ఈ మొక్కలు పోతే మొత్తం అన్నీ అవే వేసేస్తాను. అందుకని లిసియంతో ప్లాంట్స్ బెంగళూరు నుంచి తీసుకొచ్చాం కదా, కొన్ని ఒకసారి పూసేసాయి, మళ్ళీ ఇప్పుడు చిగుర్లు వస్తున్నాయి. చూడండి ఎడీనియం పువ్వులు. ఇక్కడ ఈ పందిరి కిందని ఏ మొక్కలు సరిగ్గా రావట్లేదు అన్నమాట. ఈ మొక్క ఒకటి అయిపోయింది, అందుకని రకరకాల మొక్కలు మారుస్తున్నాను. ఇది చూడండి చిగురు ఎంత బాగా వచ్చిందో. అసలు ఇలా రావాలి మొత్తం అన్నీని, కానీ రాలేదు. కొన్ని కొన్ని వస్తున్నాయి, కొన్ని కొన్ని రావట్లేదు. ఈ సైకిల్ డెకరేషన్ మీకు తెలుసు కదా. ఇలాగా ఇక్కడ ఒక సకలెంట్ పెట్టాను. ఇదో రకం మొక్క. ఈ మొక్క చూడండి ఎంత బాగుందో. ఇదేమో బుజ్జి స్నేక్ ప్లాంట్ మాట, దాన్ని ఏదో అంటారు. ఈ అట్టతో బొమ్మలు తయారు చేసి పెట్టాను. ఇది లిప్స్టిక్ ప్లాంట్, ఇది పెపరోమియా. ఇది గేట్ దగ్గర అటోటి ఇటోటి అలా పెట్టాను, సేమ్ ఒకలాంటి కుండీలు. ఇవి కూడా లిసియంతో ప్లాంట్స్. ఇంకెక్కడి నుంచి ఇవి ఏమొచ్చి జీజీ బ్లాక్ మాట. ఈ 4 జీజీ బ్లాక్, ఇక్కడేమొచ్చి 3 మామూలు గ్రీన్ జీజీ ప్లాంట్స్. సిమెంట్తో బొమ్మలు చేసి పెట్టాను అక్కడ. ఇదేమొచ్చి జేడు. ఈ డెకరేషన్ ఇంతకుముందు మీకు ఒకసారి చూపించాను. 3 in 1 radio ఒకటేని, ఫోన్ బొమ్మ ఒకటి. ఈ స్టాండ్లు నేనే తయారు చేసుకున్నాను. ఇంక ఇలా వస్తే ఇక్కడ నుయ్యి ఉంది, మీకు తెలుసు కదా. నూతిగట్టు మీద ఇలా పెట్టానమాట. ఇవి ఆర్చిడ్స్. మధ్యలోనేమొచ్చి పెప్పరోమియా, ఇది పెప్పరోమియా కృష్ణుడి బొమ్మ. ఇది నేను తయారు చేశాను, ఎలిచిపోయింది అన్నమాట. ఇలా రౌండ్గా పెట్టుకున్నాను అనమాట. ఇంక ఇక్కడికి వస్తే ఇవి కూడా మామూలు చీకటిగా పడుతుంది కానీ ఇవి కూడా లిసియంతో ప్లాంట్స్, తులసి మొక్క, ఎడీనియం అన్నిటిలో పెట్టాను. చిన్న దాంట్లోనే పువ్వులు వస్తున్నాయి చూడండి. చిన్న గ్లాసులోదే, అది కూడా గ్లాసులోదే. షార్ట్ వీడియో పెట్టాను కదా. 2 పువ్వులు వచ్చింది, చిన్న మొక్కకి 2 పువ్వులు వచ్చింది. ఇది లిప్స్టిక్ ప్లాంట్లోనే ఇదో రకం చూడండి ఎంత బాగా వచ్చిందో. చిన్న మొక్క ఉండి ఇది బాగా వచ్చింది.
కింద చూసారు కదా, ఇంక ఇప్పుడు హ్యాంగింగ్ పాట్స్ అన్నమాట. చుట్టూ పెట్టామన్నమాట ఈ పందరకు. ఇలా హ్యాంగ్ చేసాం అన్నీని. గోడ మీదేమో కెలోడియం లీవ్స్ పెట్టాను. అక్కడ తమలపాకులు పాటు చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా హ్యాంగింగ్ చేసామన్నమాట అన్ని రకాలు. Money plant, spring of banana, almost money ప్లాంట్లో ఎక్కువ ఉంటాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. ఇది తీసి ఇక్కడ కట్ చేసి ఇది వేసుకుంటే మళ్ళీ మొక్క వస్తుంది అన్నమాట. స్పైడర్ ప్లాంట్, ఇవన్నీ స్పైడరే, ఈ లైన్ అంతా స్పైడరే. కెలోడియం లీవ్స్ గోడ మీద. ఇక్కడేమో గోడ మీద అటు ఇటు జీజీ ప్లాంట్ పెట్టాను. ఇక్కడ కెలోడియం లీవ్స్ వేసాను. కోల్డ్ పడగొట్టేసాయి, పాట్స్ పగిలిపోయాయన్నమాట. మళ్ళీ నేమొచ్చి ఇది మొక్క లాస్ట్ ఇయర్దే ఉంది, చక్కగా పువ్వులు పూస్తుంది. చూపిస్తాను అండి ఎంత బాగుందో. ఇది star aloe vera, butterfly leaves వేసాను, ఇంకా రాలేదు, గోళాలు పగిలినాయన్నమాట. ఇటు పక్క చూపిస్తాను. ఇది జేడు, అవి బటర్ఫ్లై లీవ్స్, మనీ ప్లాంట్స్ ఈ కార్నర్లో ఇలా వచ్చిందన్నమాట. ఇంక ఇక్కడ నూతి మీద కింద చూపించాను కదా, మీదని ఇలా పెట్టాను. ఇంక ఇవన్నీ ఈ లైన్ అంతా జేడు. ఇక్కడేమొచ్చి దేశవాళిది, దీని పేరు గుర్తు రావట్లేదు, ఇది పెట్టానమాట. చూస్తున్నారు కదా, 4 లైన్లు వస్తాయి మొక్కలు. ఇక్కడ పరదా వచ్చేసింది కిచెన్ దగ్గర, మళ్ళీ అక్కడ అలా. నేను మీకు చూపించిన ఈ ఏరియా ఇదంతా లోపల, అంతా లోపల చూపించాను ఇప్పుడు దాకా. ఇది డెకరేషన్ మీకు తెలుసు కదా, నేను చేశాను. ఇదేమో మోల్డ్తో చేసింది, ఇదేమో కొబ్బరి చెప్పులు, ఇదేమో మట్టి కుండలు.
బొమ్మ పెట్టాను. వెనకాతలేమొచ్చి ఇలాగా ఆర్చ్లా కట్టి బ్రోకెన్ హార్ట్ పెద్దది చిన్నది బుజ్జి మనీ ప్లాంట్ వేసాను అనమాట ఇందులో. ఇది డెకరేషన్. ఇక్కడ నేను ఒక చెక్కతో తయారు చేశాను ఈ ప్లాస్టిక్ పైపులు. ఇందులో మొక్క పెట్టుకోవచ్చు అన్నమాట, ఇంకా పట్టలేదు. రాయి మీద కప్ప బొమ్మ వేసాను. మొత్తం నేనే తయారు చేసుకున్నాను అనమాట. ఈ వుడ్డుతో కింద ఇవి ఎదురు పొలలు మొత్తం అంతా నేనే తయారు చేసుకున్నాను. ఇది ఈ థ్రెడ్ ఉంటుంది కదా, నార థ్రెడ్, అది మాట. అందానికి అందులో మొక్కలు కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ బుజ్జి బాతులు ఉన్నాయి చూడండి, అవి ప్లాస్టిక్ మాట. అందులో మొక్కలు వేసుకోవచ్చు. ఇది బయట నుంచి చూడండి, గోడ మీద కెలోడియం లీవ్స్ మాట. కొసదాకా ఒకే రంగు పెట్టాను, చాలాసార్లు మీకు వీడియోస్లో పెట్టాను కదా. ఇది గేట్ దగ్గర స్టీల్ బిందులోనేమొచ్చి మొక్క వేసాను. ఇక్కడ ఏమొచ్చి ఎడీనియం పెట్టామాట. ఇది గేట్ దగ్గర అటు ఇటు ఇలా ఉంటుంది, ఇలా ఇలా ఉంటుంది అన్నమాట. ఇది హౌసు. ఇప్పుడు నేను చూపించినవి ఇది ఇటు లోపల మాట.
కెలోడియం లీవ్స్తో స్టార్ట్ చేశాను, కెలోడియం లీవ్స్తో ముగిస్తున్నాను వీడియోని. వీడియో నచ్చిందా మరి? నేను కొంచెం అంత క్లియర్గా అంత అందంగా చూపించలేకపోవచ్చు, అడిగారు కాబట్టి గార్డెన్ అంతా వీడియోస్ కింద చేసి పెడతాను. ఈ గోడ మీద మాత్రం ఇవి చాలా అందంగా ఉంటున్నాయి. ఓకేనా? ఇంక ఈరోజు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి కొత్త వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా చూసేవారు కామెంట్స్ పెట్టండి. నెక్స్ట్ ఇంకో వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఉంటాను, బాయ్. నేను మీ డాక్టర్ సరస్వతీదేవి.